ఉన్న ఊళ్ళోనే ఉంటూ, అంటే ఇంట్లోనే ఉంటూ నెలకొక 7,000, 6,000, 5,000 సంపాదించుకునే అవకాశం వచ్చిందండి. మాకు ఈ సంపాదన కూడా ముఖ్యమే అనుకున్న మహిళలకి ఇది షేర్ చేయండి. మహిళలంతా జాగ్రత్తగా వినండి. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఐఆర్డిఏతో అగ్రిమెంట్ అయిందండి. దేనికోసం అంటే ఎల్ఐసి ఇలాంటివి ఉన్నాయి కదా, లైఫ్ ఇన్సూరెన్స్ భారతదేశంలో చాలా తక్కువ ఉంది. మన ఆంధ్రలో కూడా లైఫ్ ఇన్సూరెన్స్ చాలా తక్కువ రేటు ఉందండి. అంటే పాలసీలు తీసుకునే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారండి. దీనికోసం ప్రత్యేకంగా అగ్రిమెంట్ తీసుకొని మనుషుల్ని అపాయింట్ చేయాలి అనుకుంటోంది. ఎవరిని అంటారా? పొదుపు సంఘాలండి. డ్వాక్రా సంఘాల్లో ఏ మహిళలు అయితే పనిచేస్తున్నారో వాళ్ళని అపాయింట్ చేయాలనుకుంటుంది. వాళ్ళల్లో అర్హత, కాస్త చురుకుదనాన్ని సెలెక్ట్ చేసుకుని అర్హతను బేస్ చేసుకొని సెలెక్ట్ చేస్తారు. జిల్లాకు వచ్చి 300-400 మందిని అపాయింట్ చేసే అవకాశం ఉందండి. వీళ్ళకి భీమా సఖి అని పేరు పెడుతున్నారండి. ఏం లేదు, మీరు ఎలాగో పొదుపు సంఘాల్లో కలిసిపోయి ఉంటారు, చక్కగా మీకు అంతా నాలెడ్జ్ ఉంటుంది, ఏదైనా నేర్పగలిగితే నేర్చుకుంటారు. ముఖ్యంగా ఇన్సూరెన్స్ గురించి అండి, చిన్న చిన్న ఫ్యాక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ నేర్పుతారు. సో మరి నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఈ అర్హత ఉంది అనుకున్న మహిళలంతా కూడా చక్కగా దీనికోసం అప్లై చేయొచ్చు. ప్రతి జిల్లాలో దీనికోసం ఒక ఏపీఎం ఉంటారు, డిపిఎం ఉంటారండి. అంటే వెలుగు కోఆర్డినేటర్స్ అంటాం చూడండి, అలాగే. ఇక మీ మండల స్థాయిలో ఉన్న సిబ్బంది ఉన్నారు కదండి, డ్వాక్రా సిబ్బంది, I mean డ్వాక్రాకి సంబంధించి మండల స్థాయి అధికారులు ఉంటారు కదండి, వాళ్ళని అడిగినా కానీ చెప్పేస్తారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఏమంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇలాగ భీమా సఖి అనే పోస్ట్ ఉందట కదా, నేను అప్లై చేసుకుంటాను, నేను చేస్తాను అని అడగండి. ఎందుకు జనరల్గా అయితే జీతం పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, 7,000, 6,000, 5,000 అంటున్నారు అంటే మీకు తెలుసు ఇన్సూరెన్సు ఎంత బాగుంటుంది అంటే ఆ కమిషన్ అండి. ఆ కమిషన్ కోసమే ఏజెంట్లు మన ప్రాణం తీసేస్తూ ఉంటారు కదా. కాకపోతే పిచ్చి పిచ్చి ఇన్సూరెన్స్ అన్నీ తీసుకొచ్చి మనకు పరిచయం చేసి మన నెత్తి మీద భారం వేస్తారని చెప్పి వాళ్ళని రానివ్వం, నమ్మం. కానీ ఇది అలా కాదు, గవర్నమెంట్ తరపున కాబట్టి ఐఆర్డిఏ గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి, ఎల్ఐసి కూడా ఉంది కాబట్టి నాణ్యమైన పాలసీలను మాత్రమే ఇక్కడ పరిచయం చేస్తారు. మీ ద్వారా మీ గ్రూపులో ఉన్న వాళ్ళకి, మీ ఊళ్ళో ఉన్న వాళ్ళకి, అంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకే కాదు పురుషులకు కూడా మీ ద్వారా పాలసీలు ఇప్పిస్తారండి. సో మీకు 6,000, 7,000 అంటున్నాం కానీ అక్కడ కొంత కమిషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మంచి జీతం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మరి నాకు భీమా సఖి ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళంతా కూడా దయచేసి, ఇది పీడీడీఆర్డీఏ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు ఉన్నారు, మండల స్థాయి స్టాఫ్ కూడా ఉన్నారని చెప్పాను. వాళ్ళని అడగండి. త్వరలో అంటే రాబోయే 2-3 సంవత్సరాల్లో మొత్తం అందరినీ అపాయింట్ చేసుకుని ప్యారలల్గా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అయితే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉండకూడదు, వేరే ఆదాయం వచ్చేది. అలాగే ఆ ఏజెంట్కి అర్హతలు ఏం కావాలో 10th class వగైరా అవన్నీ కూడా మీకు ఉండాలి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు.